ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ప్రభుత్వ జూనియర్ కళాశాల Piduguralla లో గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారు, శాసనసభ్యులు గురజాల, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు జాంగా కృష్ణమూర్తి గారు, తర్వాత గ్రామ పెద్దలు, మన కళాశాలలో ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్సు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నమస్కారాలు. మన ప్రభుత్వం వారు మరి ఈ సంవత్సరము విద్యార్థిని విద్యార్థులకు మరి అతి త్వరగా అతి తక్కువ సమయంలో మంచి నిర్ణయాన్ని తీసుకోవడం అనేటటువంటిది జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలతో పాటుగా ఉచిత నోట్బుక్స్, అందులో రూల్డ్ నోట్బుక్స్ ఉన్నాయి, వైట్ నోట్బుక్స్ అనేటటువంటివి ఉన్నాయి. సఫిషియెంట్గా విద్యార్థిని విద్యార్థులకు అందజేయాలనేటువంటి ఉద్దేశంతో మరి వారికి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్కి డబల్గా మరి నోట్బుక్స్ అనేటటువంటివి అందజేస్తూ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి కళాశాలకి ఈ టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, లంచ్ బాక్స్ కానీ తీసుకొని రావడానికి బ్యాగ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఉచిత పాఠ్య పుస్తకాలు, తర్వాత నోట్ బుక్స్, బ్యాగ్స్ అనేటటువంటి కూడా ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మరి మన పెద్దలు, మరి గౌరవ శాసనసభ్యులు, తర్వాత జాంగా కృష్ణమూర్తి గారు, ఎమ్మెల్సీ గారు వారి ఆధ్వర్యంలో ఇస్తే బాగుంటుంది అని ఉద్దేశంతో మేమందరం అతి తక్కువ టైంలో మరి ప్లాన్ చేసుకొని మరి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
కార్యక్రమ నిర్వాహకులు, కళాశాల ప్రిన్సిపల్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాజారెడ్డి గారు, సోదరులు జనసేన నాయకులు, అదేవిధంగా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గ్రామ పెద్దలకి, పాత్రికేయ మిత్రులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనిషికి ఒక గౌరవం, వికాసం, అన్ని విధాల అభివృద్ధి చెందడానికి విద్య చాలా ప్రధానమైనది. నైపుణ్యతతో కూడినటువంటి విద్యా విధానాన్ని విద్యార్థులు కూడా పొందాలి. ఈ రోజున మనం చూస్తున్నాం, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి, ప్రైవేటు పాఠశాలకు సంబంధించి చాలా వ్యత్యాసాలు కనపడుతున్నాయి. ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకి విద్యకు సంబంధించి కానివ్వండి, వైద్యానికి సంబంధించి కానివ్వండి, అందించాల్సినటువంటి మేరకు ఈ విద్యా విధానాలు అందట్లేని విషయం కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితులు చూస్తే గ్రామాల్లో కానివ్వండి, వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించి చూస్తే ప్రైవేటు కళాశాలకి, ప్రైవేటుకు సంబంధించినటువంటి విద్యా సంస్థలందు ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి కొంతమంది మాత్రమే వాటిలో చదువుకోగలుగుతున్నారు. కానీ మిగిలిన వారందరూ కూడా వాస్తవ రూపం చూసుకున్నట్లయితే మనం గ్రామాల్లో కానివ్వండి, అనేక మంది కళాశాలలకు సంబంధించి కానివ్వండి, ఈ యొక్క పాఠశాలలో, ఈ విద్యా సంస్థలో చదివే, గవర్నమెంట్ విద్యా సంస్థలో చదివేట వాళ్ళు అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి పిల్లల విషయం కూడా మనం గమనిస్తున్నాం. అందుకనే విద్యా విధానంలో మార్పు రావాలి, విద్యకు ఇంకా ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ గ్లోబలైజేషన్లో నైపుణ్యతతో కూడినటువంటి విద్యా విధానం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గ్రామాల నుంచి వచ్చారు మనందరం కూడా, దాదాపు చిన్న పట్టణమైనప్పుడు కూడా అందరూ కూడా వ్యవసాయంపై ఆధారపడినటువంటి వాళ్ళు. మనం వ్యవసాయానికి ప్రాధాన్యత తగ్గింది. వ్యవసాయంలో కూడా ఆధునికరమైనటువంటి అనేకమైనటువంటి మెకనైజేషన్ మూలం కూడా దానిపై ఆధారపడి జీవించే వాళ్ళు కూడా తక్కువ సంఖ్యలో ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా చదువుకునే విద్యార్థులు నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఈ రోజున చూసుకుంటే మేము చదువుకునేటప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం కనపడుతుంది. ఆ రోజున మాకు టేబుల్ లేవు, కనీసం ఉన్నటువంటి అవకాశాలు లేవు. మేము కూర్చొని చదువుకునేటప్పుడు పైన ఏదో చిగురు పడి నీళ్లు కూడా వచ్చే, వర్షం పడినప్పుడు నీళ్ళు వచ్చే పరిస్థితి. కానీ అనేక అవకాశాలు మీకు ఇచ్చారు ఈ రోజున. ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఉన్నటువంటి పరిస్థితులు ఇచ్చి కానివ్వండి, కొన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు ఆ అవకాశాలు సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉన్న విషయం కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఒక విజన్ ఉండాలి. ఏ జీవితంలో మనం సాధించాలో కలలు కనాల. అబ్దుల్ కలాం గారు చెప్తారు, ప్రతి మనిషి కూడా కల కనాల. ఈ విధంగా నేను అభివృద్ధి చెందాలి, నా గోల్ అనేది తప్పనిసరి కూడా విద్యార్థులు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశాలను కూడా సద్వినియోగపరచుకోవాలి. మీరు కూడా ఉన్నటువంటి ఈ గ్లోబలైజేషన్ సంబంధించి ఉన్నటువంటి పరిస్థితులు కూడా అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఒక తడవ మన తల్లిదండ్రులు మనల్ని ఎందుకు ఇక్కడ పంపారు, మన జీవితం ఏంటి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, ఉన్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగపెట్టుకొని మనం ఈ సమాజంలో భావి భారత పౌరులుగా ఉండాలనే ఒక ఆలోచన చేయాల్సింది కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చాలా సంతోషం. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం, ఎన్డీఏకి సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించి కూడా ఈ రోజున యువనేత లోకేష్ గారికి సంబంధించి కూడా విద్యకు సంబంధించినటువంటి విద్యా మినిస్టర్స్ కూడా విద్యా సంబంధించినటువంటి మంత్రిగా ఉండటం జరిగింది. విద్యా విధానంలో అనేకమైన మార్పులు తీసుకొస్తారు, ఇంకా అనేకమైన సౌకర్యాలు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా వాటిని ఉపయోగించుకొని భావి భారత పౌరులుగా మీరందరూ కూడా ముందుకు రావాలా, ఈ సమాజాన్ని అర్థం చేసుకోవాలా, మనమే కాకుండా మనం ఈ సమాజానికి ఏం చేస్తామనే విషయాన్ని కూడా ఆలోచించమని కూడా మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి మీరు ఏ విధమైనటువంటి విద్యార్థులకు సంబంధించి కానివ్వండి, సిబ్బందికి సంబంధించి ప్రిన్సిపాల్ గారు చెప్పారు, మంచి సిబ్బంది ఉంది, మంచి అధ్యాపకులు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సిబ్బందికి కూడా నేను ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పనిసరి కూడా ఇందాక శాసనసభ్యులు గారు మాట్లాడారు, ఇదంతా పరిశీలించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి భూమికి సంబంధించి ఆలోచించి కూడా డిగ్రీ కళాశాలకు సంబంధించి తీసుకురావాలన్నటువంటి ఒక ఆలోచన కూడా శాసనసభ్యులు గారు చేస్తారు. కాబట్టి ఈ యొక్క అభివృద్ధి కోసం, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆలోచించే పరిస్థితి ఉంది. మీరు తప్పనిసరి కూడా మీరు సిబ్బంది చెప్పినటువంటి, మీ అధ్యాపకులు చెప్పినటువంటి విధానంగా మీరు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థులు మీరందరూ జీవితంలో మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలో మన గోల్ అనేది కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది కూడా మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి సిబ్బందికి, కళాశాల సిబ్బందికి, మీ అందరికీ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.